నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
దర్గాలో దశరథ తనయుని పట్టాభిషేకం అర్చకులు మాలిక్ల ఆధ్వర్యంలో మత సామరస్య అద్భుత ఘట్టం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్యనారాయణపురం సమీపంలోని హజరత్ నాగోల్ మీరా దర్గాలో మరోసారి మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచింది. గత 12 ఏళ్లుగా దర్గాలో సీతారాముల కళ్యాణం ప్రతి శ్రీరామనవమికి ప్రత్యేకతగా జరుగుతున్న 4 ఏళ్లుగా జరుగుతున్న శ్రీరాముని పట్టాభిషేకం అర్చకులు దర్గా మాలిక్ ఆధ్వర్యంలో కన్నుల పండగ భద్రాద్రి రాముడి పట్టాభిషేకం తీరును కొనసాగింది. ఈ అద్భుత ఘట్టాన్ని చూసిన వందలాది మంది భక్తులు రామనామ స్మరణతో పులకించిపోయారు.
పదపద మథవధ శపశప పాదయ పాదయ ఆఖ్యాత ఆఖ్యాత గృహాన గృహాన ఆవిష ఆవిష శంఖ చక్ర గదా ప్రమాణ ముద్రాం ప్రదర్శ ప్రత్యేకం శంఖదండౌ దదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయే దేవం విజితనుజం సూత్రవత్యా సమేతమం సపరివారాయ శ్రీ సూత్రవతి సమేత విశ్వేశ సర్వభూతవశీకరణ శంఖచక్రగదాధర సర్వరాగ ప్రమర్దన సర్వాసురోత్సాదన సేనాయ నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సపరివారాయ శ్రీమదే విశ్వక్సేనాయ నమః.
పూలతో అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వెళ్ళండమ్మా శ్రవంతి. కోదండరామస్వామి దేవాలయ ధర్మకర్తగా ప్రతి ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో ముందుండి ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్న వెంకన్న సార్. అదే
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యమిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేనార్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
నమస్కారం అండి. ఈ రోజు నాగుల్ మీరా దర్గా దగ్గరికి నేను మొదటిసారి వచ్చాను. చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా బాగుంది. ఇటువంటి అట్మాస్ఫియర్ లో స్వామివారిని దర్శించుకోవడము, ముందుగా ఫస్ట్ టైం పట్టాభిషేకం చూస్తున్నాను, స్వామివారి దర్శనము చాలా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ కూడా చాలా మంది విద్యార్థులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా చాలా ఆనందంగా కన్నుల పండుగగా ఈ యొక్క ప్రోగ్రామ్ ని చూస్తున్నారు. ఇట్లా భగవంతుని యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అదే విధంగా ఇప్పుడే డాన్సర్స్ డాన్స్ చేశారని విన్నాను, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారని కూడా విన్నాను. వారందరికీ నా శుభాశీస్సులు. ఇదే విధంగా మీరు మీ యొక్క లైఫ్ లో మంచిగా ఎదగాలి, ఆ స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
జై శ్రీమన్నారాయణ. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
రామ పట్టాభిషేక ఉత్సవంలో శ్రీరామనవమి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కళ్యాణాన్ని జరుపుకున్నటువంటి రామునికి ఈరోజు మన ఇల్లందు సమీపంలో ఉన్న నాగుల్ హజరత్ మీరా దర్గా నందు పట్టాభిషేక ఉత్సవము అత్యంత వైభవోపేతంగా జరుపుకున్నాం. స్వామికి ఈ సంవత్సరము ప్రత్యేకించి పంచాయుధాలను ధారణ చేయడము అత్యంత వైభవము. దానిలో ఇంకా స్వామిని ఈ సంవత్సరము నుండి మనము మోక్షరామునిగా ప్రకటించుకోవడం కూడా జరిగింది. ఈ ప్రాంతాన్ని ఎవరైతే దర్శిస్తారో, ఎవరైతే స్వామిని సేవిస్తారో వారికి చక్కనైనటువంటి పరమపద మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని స్వామి అనుగ్రహించి మా అర్చక ఆచార్యుల చేత పలికించడము నిజంగా అది స్వామి అనుగ్రహమే అని భక్తులందరూ కూడా భావించడము నిజంగా ఇదంతా స్వామి అనుజ్ఞతో జరుగుతున్నటువంటి విశేష అర్చన, విశేష ఆరాధన. ఒక్కసారైనా స్వామిని సేవించాలి అన్నటువంటిది అందరి మనసులలో కలగాలి అన్న రూపాన్ని ధరించి పట్టాభిషేక రాముడు మన ఇల్లందు ప్రాంతంలో నాగుల్ హజరత్ మీరా దర్గా నందు దర్శనమిస్తున్నారు. భక్తులందరి కొంగు బంగారమై ఎవరు కోరిన కోరికలు న్యాయబద్ధముగా వారందరి కోరికలు నెరవేరుస్తూ స్వామి యొక్క అనుగ్రహము అందరి మీద తేడా భేదములేవి లేకుండా కూడా చూపించడము నిజంగా ఇక్కడ చెప్పుకోదగినటువంటి విషయంగా మనం అందరం కూడా తెలుసుకోవాలి. నిజంగా కులమతాలకు అతీతంగా ఈ ఉత్సవము ఇక్కడ జరగడం కూడా మనము మన కన్నులు నిండుగా, మామూలుగా ఏదైనా తింటే కడుపు నిండుతుంది, ఇక్కడ మనస్సు ఎంత స్వామిని సేవిస్తున్నా నిండటం లేదు అనడానికి అదొక నిదర్శనము. భక్తులందరూ కూడా కులమతాలకు అతీతంగా ఇక్కడికి రావడము, స్వామిని దర్శించడము మనము ఇక్కడ చూడవచ్చు. స్వామి యొక్క అనుగ్రహం అందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం.
అదేవిధంగా అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ బానోతు తులసిరామును కూడా.
అంతవరకు సెలవు.